మీ తల్లిగారు ఓబులాపురం నుంచి వచ్చారు. గత ఉపవాస ప్రార్థనలో గర్భఫలాల కొరకు ఆశతో, విశ్వాసముతో తన కుమార్తెకి వివాహమైన తర్వాత గర్భమును గూర్చి సందేహపడుతూ, ఇబ్బంది పడుతూ ఉన్న టైంలో ఉపవాస ప్రార్థనలో పాల్గొని దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు ఈమె కుమార్తె గర్భాన్ని తెరిచినందుకు దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందును బట్టి సాక్ష్యము దేవుని నామానికి ఘనత కలుగును గాక. ఈమె విశ్వాసాన్ని చూసిన దేవుడు ఈమె కుమార్తె యొక్క గర్భాన్ని తెరిచాడు. ఈమె కళ్ళంట కారుతున్న కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చాడు. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. చెప్పండి.